కాన్స్టిట్యున్సీలో వచ్చింది నెంబర్ వన్ గుడిపల్లి మండలంలో Kanchabandarlapalli one one three booth number. వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ఆ రోజు చెప్పాను, ఎవరైతే ఫస్ట్ ప్లేస్ వస్తారో వాళ్ళకి ఒక రింగ్ ఇస్తాననేసి, బంగారు రింగ్ ఇస్తామనేసి. కాబట్టి ఈరోజు తెచ్చాను. మేడం చేతుల మీదుగా శ్రీకాంత్ ఆధ్వర్యంలో మురుగేష్ కి రింగ్ తొడగాల్సిందిగా కోరుచున్నాం.
మేడం గారికి
ఇచ్చేసి
చూడు, ఆ పక్క చూడు.
చాలా సంతోషం, మీరు చాలా కష్టపడ్డారు.
జయరామ్ నువ్వు చేతి తీసుకుని అట్లా తీసుకో, నువ్వు అట్లే తీసుకో.
ఇట్లా ఆ డబ్బాతోనే ఇవ్వండి,
డబ్బా తేయమా బాబు, తొడుకు పట్టుకోనైనా అట్లా చూడు, అప్పించు చూపి చూపించు.
బాగుంటుంది. ఇట్లా పట్టుకోండి అమ్మ.
శ్రీకాంత్ మీరు వేసుకో,
అయ్యో లేదు లేదమ్మా.
శ్రీకాంత్ మీరు వేసుకో రింగ్. రింగ్ వేసాను, రింగ్ వేసాను. ఒక్క నిమిషం సార్, తీసుకొని తొందరగా రా బేటప్ప రా. ఓకే బేటప్ప మేడం
సరే సరే.
రండి.